ఆమె ఒక్కొక్క చక్రాన్ని దాటి వెళ్ళిపోతున్నప్పుడు ఈ చక్రాలన్నీ కూడా ఆ తల్లి యొక్క పాదములకు పాదుకలుగా అయి వెళ్ళిపోతూ ఉంటుంది, భేదించుకుంటూ. ఆ వెళ్ళిపోయేటటువంటి స్థితి, ఆ కుండలిని ఒక పాము పైకి లేచి వెళ్ళినట్టు మెరుపు తీగలా పైకెక్కినటువంటి వైనంలో ఆ స్థితి ఎలా ఉంటుంది అంటే షట్చక్రములను తన పాదములకు పాదుకలుగా తొడుక్కుని ఎక్కుతున్నట్టుగా ఎక్కుతూ ఉంటుంది ఆవిడ. కాబట్టి షట్చక్రంచిత పాదుకంచిత పదాం షోడశీం, షడ్భావగాం అలా ఉంచండి. షోడశీం, ఏ తల్లి ఈ యోగ విద్యకి సంబంధించి ఇటువంటి కుండలినీ శక్తిగా ఉంటుందో, ఏ తల్లి షట్చక్ర భేదనం చేసి పైకెక్కుతుందో, ఏ తల్లి సహస్రార కమలమనందు శంకరుడితో సంయోగము చెందుతుందో, ఏ తల్లి అలా కుండలిని ప్రేరేపించి పైకి ఎక్కగలిగినటువంటి యోగి యొక్క నాడీ మండలాన్ని అమృతవృష్టి చేత తడుపుతుందో, ఆ తల్లి షోడశీం 16 అక్షరములు కలిగినటువంటి మంత్రము చేత ప్రతిపాదింపబడుతుంది. నిన్నను 15 అక్షరములు కలిగినటువంటి పంచదశి మహామంత్రంలో ఉన్నటువంటి హాదికూటంలో ఉన్న 6 అక్షరాల గురించి ప్రస్తావన చేస్తూ షట్తారాంగణ దీపికాం అని మొదలుపెట్టి షోడశీంతో పూర్తి చేశారు. 6తో మొదలుపెట్టి 16తో పూర్తవుతోంది. 16 కళలతో ఉన్నటువంటి పూర్ణిమా చంద్రబింబంలా ఉంటుంది ఆవిడ ముఖం. అందుకే చంద్రమండల మధ్యగాం అని ఇంకొక శ్లోకంలో ఒక చోట ఒక మాట అంటారు. ధన్యాం సోమ విభావనీయ చరితాం ధరాధరశ్యామలాం మున్యారాధన మోదినీం సుమనసాం ముక్తి ప్రదానవ్రతాం కన్యాపూజన సుప్రసన్న హృదయాం కాంచీల సన్మధ్యమాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే అంటారు. సోమ విభావనీయ చరితాం, ఆమె చంద్రమండల మధ్యంలో ఉండి ఉపాసింపబడుతూ ఉంటుంది. కాబట్టి ఆమె షోడశి 16 కళలతో ఉంటుంది. 16 అక్షరములు కలిగినటువంటి మంత్రము చేత ప్రతిపాదింపబడుతుంది. షడ్భావగాం, ఆ తల్లి అలా కుండలిని శక్తిగా ఉండి దానిని భేదించి పైకెక్కినటువంటి యోగికి కానీ, జ్ఞానయోగము ద్వారా ఆమె అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించిన వాడికి కానీ, భక్తి యోగము ద్వారా అనన్య భక్తితో ఆమెని సేవించినప్పుడు కానీ ఫలితము మాత్రము ఒక్కటే. మీకు తేలికగా అర్థం అవడానికి నేను ఒక ఉదాహరణ ప్రయోగిస్తాను, మీరు పట్టుకుంటారు. కాకినాడ రావాలనుకుని మీరు సామర్లకోటలో ఏదో ఒక రైలు దిగారనుకోండి. కాకినాడ ఎలా వెళ్ళవచ్చండి అని అడిగారనుకోండి, మీ దగ్గర డబ్బులుంటే కారు తీసుకుని వెళ్ళవచ్చు, ఒక మార్గం.
అంత డబ్బులు లేకపోతే ఆటోలో వెళ్ళవచ్చు, ఒక మార్గం. అంత డబ్బులు కూడా లేకపోతే బస్సులో వెళ్ళవచ్చు, ఇంకొక మార్గం. అలా వెళ్ళొచ్చో వెళ్ళకూడదో తెలియదు కానీ ఇక్కడెక్కడో ఎప్పుడో ఎవరో ఓ మాట అన్నారు, ఇక్కడి నుంచో సొరంగం ఉంది, ఆ సొరంగంలో వెడితే కాకినాడ చేరుతారని. కానీ ఆ సొరంగంలో వెళ్ళి వచ్చిన వాళ్ళని నేను చూడలేదు. ఆ సొరంగంలో కూడా వెళ్ళవచ్చు. సొరంగంలో వెళ్ళినా కాకినాడ చేరుతారు, ఆటోలో వెళ్ళినా చేరుతారు, కారులో వెళ్ళినా చేరుతారు, బస్సులో వెళ్ళినా చేరుతారు. మీ శక్తిని బట్టి ఉపాసన ఉండాలి. శక్తి లేని దానికి ఆకర్షణీయంగా కనపడింది కదా అని మాత్రం సొరంగ ప్రవేశం చేయకూడదు. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ తల్లి షోడశీ, ఏ మార్గంలో మీరు వెళ్ళినా కాకినాడే చేరుతారు. అలాగే ఆ తల్లి ఏం చేస్తుంది అంటే షడ్భావములను తీసేస్తుంది. మాయ అన్న మాటకు అర్థం ఏమిటంటే, మనిషి క్యారుమని ఏడ్చి అమ్మ కడుపులోంచి బయటికి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ శరీరమును విడిచిపెట్టేసే పర్యంతము కూడా ఈ ఆరు భావములలో ఒక భావము సత్యమనేటటువంటి రూఢము చేసుకుని దాని యందు నిలబడి ఉంటాడు. మొదటిది పుట్టినది. ఆ భావము మనం ఇప్పుడు అభివ్యక్తం చేయడం, అనుభవాన్ని చెప్పడం సాధ్యం కాదు. ఎందుకనంటే నిస్సందేహంగా నేను మా అమ్మ కడుపులో పడుకున్నాను 9 నెలలు, అందులో సందేహం ఏం లేదు. కానీ మీ అమ్మగారి కడుపులో 9 నెలలు పడుకున్నప్పుడు నువ్వు పడ్డ అవస్థ ఎలా ఉంటుంది అని అడిగితే నేను చెప్పలేను. అది అజ్ఞానం కావచ్చు, అసలు ఎరుక లేనితనం కావచ్చు, అది చెప్పడం కుదరదు. అలాగే శిశుత్వం, అమ్మ కడుపులోంచి పుట్టినప్పుడు వీడు పుట్టాడు అని బాగా తెలిసినది మా అమ్మకి, వీడు పుట్టాడు అని తెలిసినది మా నాన్నగారికి, మా అమ్మకన్నా మా నాన్నగారి కన్నా ముందు తెలిసినది వైద్యులకి, తర్వాత తెలిసినది బంధువులకి. నాకు నేను పుట్టాను అన్న విషయం తెలుసా అంటే తెలియదని చెప్పడము కుదరదు, తెలుసు అన్న విషయం చెప్పడం అంతకన్నా కుదరదు. కానీ నేను పుట్టాను అన్న భావన మాత్రం ఏదో ఒకటి ఉండి ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే అమ్మ కడుపు కటిక చీకటి, అంత కటిక చీకట్లోంచి బయటికి వచ్చిన తర్వాత అంత వెలుతురు చూసి, ఆ పసికన్నులతో అంత పెద్ద పెద్ద ఆకారాలు చూసి, చుట్టూ మనుష్యులు ఉంటారు కదా, అన్ని దీపాలు చూసి, ఆ మాటలు ఏవో శబ్దాలు చెవిలో పడుతుంటే వాడు పొందేటటువంటి అవస్థ, వాడు దీనికి సర్దుకోవడానికి, ఈ పరిస్థితికి వాడు సమన్వయం కావడానికి వాడు ఏదో చాలా ఇబ్బంది పడతాడు, నిస్సందేహంగా పడతాడు. అందులో ఏమీ అభ్యంతరకరమైన విషయం లేదు. ఆ తల్లే నాకు మాతృదేవో భవ అనే పుస్తకం ఇచ్చారు, అందులోనే ఉంది. అసలు ఆ పరిస్థితుల్లో వాడు మల విసర్జన చెయ్యలేక ఆ మలమంతా కూడా గడ్డ కట్టేస్తే అమ్మ ఇచ్చినటువంటి మొదటి పాలలోంచి వచ్చినటువంటి ఒక పదార్థాన్ని వాడు మింగిన కారణం చేత వాడికి ఊపిరితిత్తులు అవి పనిచేసి మల విసర్జన అవుతుంది. అంటే పుట్టినది, నేను పుట్టాను భావన ఉన్నది. పుట్టినది భవతి ఉన్నది. మృత శిశువు జనించింది అనుకోండి, ఉన్నది అని ఎలా అంటారు మీరు? కాబట్టి పుట్టినది ఉన్నది అదొక భావన, నేనున్నాను. ఈ ఉన్నది మార్పు చెందినది. ఆ శరీరం అనేకమైనటువంటి మార్పులను పొందుతుంది, బలిష్టంగా తయారవుతుంది, మెత్తగా ఉన్న ఎముకలు గట్టిగా తయారవుతాయి, పెరిగి పెద్దవాడు అవుతూ ఉంటాడు. శరీరమునందు రోమకళలో మార్పు వస్తుంది. దిలీప్ మహారాజు గారు చెప్పినట్టు గుండెల మీద కొడుక్కి వెంట్రుకలు వచ్చే ఇంకా నాకు వాడికి అవరాజ్య పట్టాభిషేకం చేయించన్నాడు. అలాగా శరీరంలో మార్పులు వస్తాయి. పెరిగినది, తర్వాత తరిగినది. ఇంత పెరిగినటువంటి శరీరం మెల్లిగా తరిగిపోవడం మొదలెడుతుంది, శుష్కించిపోతుంది. శుష్కించిపోయి వడవడలాడిపోతుంది. మార్పు చెంది తరిగినది. అలా తరిగి తరిగి ఆఖరికి ఏమైపోతుందంటే, అయ్య బాబా అంతెత్తున అలా ఉండేవారు అజానబాహుల ఆయనైనా అంటారు. బియ్యం సోలంత అయిపోతాడు. అయిపోయి తర్వాత ఏమైపోయాడు? నశించినది. ఆ శరీరం ఉండదు, ఆ శరీరము బ్రహ్మాండమునందు కలిసిపోతుంది. మిగిలిపోయేది ఏమైనా ఉంటే సంపాదించుకున్న కీర్తి కానీ సంపాదించుకున్న అపకీర్తి కానీ, ఈ రెండింటిలో ఏది నువ్వు సాధించగలిగావో అదొక్కటే మాత్రం మిగిలిపోతుంది. అందుకే కీర్తి శరీరుడు అంటారు.